అందరికి వందనాలు. తర్వాత మనం ఇప్పుడు ఏం డిస్కస్ చేస్తున్నాం? The two natures of Christ, అంటే క్రీస్తులో ఉన్న రెండు వ్యక్తిత్వాలు. క్రీస్తులో ఉన్న రెండు వ్యక్తిత్వాలు ఏంటి? ఒకటి మానవుడు, రెండు దేవుడు.
దేవుడు.
ఒకటి మానవుడు, రెండు దేవుడు. అయితే ఇప్పుడు మనం ఏం చూస్తున్నామంటే మానవుడుగా ఈయన సంపూర్ణ మానవుడు, 100కి 100% మానవుడు. ఆ లక్షణాలు ఎలా ఉంటాయి అనేది మనం ఇప్పుడు డిస్కస్ చేస్తున్నాం. అయితే ఇది లాస్ట్కి వచ్చేసాం. దీంట్లో ఇక్కడ ఏమంటున్నాడు? క్రైస్ట్ హ్యూమన్ లిమిటేషన్స్, మానవునిగా క్రీస్తుకు ఉన్న పరిమితులు. ఇప్పుడు మనం ఉన్నాం, మనం ఏంటి మానవులుగా మనకు కొన్ని పరిమితులు ఉన్నాయి, మనం అన్నీ చేయలేము. దేవుడైతే అన్నీ చేయగలడు, కానీ మానవులైతే అన్నీ చేయగలం మనం చేయలేము. అలాగే క్రీస్తు వారు కూడా మానవుడుగా ఉన్నాడు అంటే అప్పుడు అన్నీ కూడా ఆయన కూడా కొన్ని పరిమితులు ఉన్నాయన్నమాట. అయితే చూద్దాం, మత్తయి సువార్త 4వ అధ్యాయము 2వ వచనం.
అప్పుడు యేసు అపవాది చేత శోధించబడుటకు
అప్పుడు యేసు అపవాది చేత
ఆత్మ వలన
శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమున కొనిపోబడెను.
అరణ్యమునకు కొనిపోబడి 40 దినములు 40 రాత్రులు
40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా.
ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన వద్దకు
చాలు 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 చాలు. ఇక్కడ ఏమవుతుంది? అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుచు. ఇక్కడ యేసుక్రీస్తు వారిని ఎవరు శోధిస్తున్నాడు? సాతాను శోధిస్తున్నాడు. సాతాను శోధిస్తున్నప్పుడు ఇక్కడ ఏమవుతుంది? 40 దినములు 40 రాత్రులు ఆయన ఉపవాసం ఉన్నాడు. 40 దినాలు 40 రాత్రులు అంటే పూర్తిగా 40 రోజులు ఆయన ఉపవాసం ఉన్నాడు. ఉపవాసం ఉన్న తర్వాత ఏమైందంటే ఆయన ఆకలి కొన్నాడు. ఏం చేశాడు? ఏమైందంటే ఆయనకి ఆకలి
ఆకలి.
ఆకలి కొనగా.
కొన్నాడు. అంటే ఎవరికి ఆకలి వేస్తుంది? దేవుడికైతే ఆకలి వేస్తుందా?
లేదు.
ఇది ఈయన ఆకలి కొన్నాడు అంటే ఎవరికి ఆకలి వేస్తుంది అంటే మనుషులకి ఆకలి వేస్తుంది.
అవును.
మనుషులకి ఆకలేస్తుంది అంటే ఈయన సంపూర్ణ మానవుడిగా ఉన్నాడు కనుక ఈయన ఆకలి కొన్నాడు. అంటే ఇది క్రైస్తు అంటే లిమిటేషన్స్, అంటే మానవుడిగా ఈయనకున్న పరిమితులు అనమాట. ఈయన ఆకలి కొన్నాడు అంటే ఈయన మానవుడు అని చెప్పవచ్చు అనమాట. అలాగే యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనం.
అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనములు నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను నేను.
అటు తర్వాత సమస్తమును అప్పుడు సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పుకొనుచున్నానని. చాలు చాలు. అటు తర్వాత సమస్తమును అప్పుడు సమాప్తమైనదని ఎరిగి, అంటే క్రీస్తు వారు వచ్చిన పని అయిపోయింది, ఇక ఆఖరిలో ఉన్నాడు అనమాట. ఆయన సిలువ మీద ఉన్నాడు. ఇక కొన్ని క్షణాల్లో, కొన్ని నిమిషాల్లో ఆయన చనిపోబోతున్నాడు.
కొన్ని నిమిషాల్లో చనిపోబోతున్నాడు. అందుకే ఏమంటున్నాడు, సమస్తమును అప్పటికి సమాప్తమైందని యేసు ఎరిగి నేను ఏమంటున్నాడు, దప్పికొనుచున్నాను, నేను దప్పికొనుచున్నాను అంటే ఆయన దాహం వేస్తుంది.
దప్పిక
ఎవరికి దాహం వేస్తుంది?
మనిషి
మానవులుగా మనకి దాహం వేస్తుంది. అలాగే క్రీస్తు వారు కూడా సంపూర్ణ మానవుడిగా ఉన్నాడు కనుక ఆయన కూడా దప్పికొన్నాను అంటున్నాడు. అంటే క్రీస్తు వారు కూడా సంపూర్ణ మానవుడు అని మనం దీన్ని బట్టి చెప్పవచ్చు అనమాట. అలాగే మనం ఇంకా చూస్తే యోహాను సువార్త 4వ అధ్యాయము 6వ వచనం.
అక్కడ యాకోబు బావి ఉండెను
అక్కడ యాకోబు బావి ఉండెను కనుక యేసు ప్రయాణం వలన అలసిన రీతిని ఆ బావి వద్ద కూర్చుండెను.
గనుక యేసు ప్రయాణమును వలన అలసి ఉన్న రీతిని ఆ బావి వద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు 12 గంటలు ఆయన.
అప్పటికి ఇంచుమించు 12 గంటలు అయింది. చాలు చాలు. అక్కడ యాకోబు బావి ఉండెను కనుక, అక్కడ ఏముంది? యాకోబు బావి ఉంది. ఎవరు బావి ఉంది?
యాకోబు
యాకోబు
యాకోబు. అంటే యాకోబు ఆయన జీవించినప్పుడు తవ్విన బావి అనమాట అది. అక్కడ యాకోబు బావి ఉండెను కనుక యేసు ఏమైందంటే అక్కడికి ఆయన ప్రయాణం వలన అలసి ఉన్న రీతిన ప్రయాణం చేసి అలసిపోయాడంట ఆయన.
ప్రయాణం వలన
ఎవరు? ప్రయాణం చేసి అలసిపోయాడు. అంటే యేసు వారు ప్రయాణం చేసి అలసిపోయాడు అంటే అది దేవుడైతే దేవుడిగా ఉంటే అలసిపోతాడా? అలసిపోయాడు. ఆయన సంపూర్ణ మానవుడిగా ఉన్నాడు కాబట్టి మనం ఎలాగైతే అలసిపోయామో అలసిపోతామో ఆయన కూడా అలాగే అలసిపోయాడు. ఇక్కడ సమరయ స్త్రీతో మాట్లాడే అక్కడికి వచ్చినప్పుడు ఆయన ప్రయాణం చేసి అలసిపోయాడు అంటున్నాడు. అంటే దీన్ని బట్టి కూడా మనం చెప్పొచ్చు ఆయన సంపూర్ణ మానవుడు, సంపూర్ణ మానవుడిగా ఉన్నాడు.
మానవుడు.
అలాగే మత్తయి సువార్త 8వ అధ్యాయం 23 నుంచి 24 వచనాలు.
ఆయన ధోని ఎక్కినప్పుడు ఆయన శిష్యులు
ఆయన ధోని ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి.
ఆయన వెంట వెళ్ళిరి. అంతటి సముద్రం మీద తుఫాను లేచి నిద్రించుచుండగా
అంతట సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా, ఇక్కడ చూడండి, ఇక్కడ ఆయన దోణి ఎక్కినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్తున్నారు, సముద్రంలో ప్రయాణం చేస్తున్నారు. ఎప్పుడైతే వాళ్ళు సముద్రం మీద ప్రయాణం చేస్తున్నారో అక్కడ తుఫాను వచ్చిందనమాట. అక్కడ తుఫాను వచ్చినప్పుడు ఆ దోణి అలల చేత కప్పబడుతుంది, అలల చేత నింపబడుతుంది అనమాట. అప్పుడు శిష్యులు భయపడిపోతూ ఉంటారు. అయితే అప్పుడు ఏమవుతుందంటే యేసుక్రీస్తు ఏం చేస్తున్నారు? అక్కడ నిద్రపోతున్నారు. ఆయన ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారు.
నిద్రపోతుంది.
అంటే ఎవరు నిద్రపోతారు? మనుషులే నిద్రపోతారు. అంటే దీన్ని బట్టి కూడా చెప్పవచ్చు ఆయన సంపూర్ణ మానవుడు, ఆయన సంపూర్ణ మానవుడు, ఆయన నిద్రపోతున్నాడు అనమాట.
మానవుడు నిద్రపోతున్నాడు.
అంటే మనం ఇప్పటివరకు చూస్తూ వస్తే ఆయన ఆకలి కొన్నాడు, ఆయన దప్పిక కొన్నాడు, ఆయన అలసిపోయాడు, ఆయన నిద్రపోతున్నాడు. ఇవన్నీ కూడా మానవుని లక్షణాలు, ఇవన్నీ మానవుడికి ఉన్న లక్షణాలు ఇవన్నీ.
లక్షణాలు.
మార్కు సువార్త 3వ అధ్యాయం 1 నుంచి 5 వచనాలు.
సమాజ మందిరంలో
సమాజ మందిరంలో
ఆయన మరలా ప్రవేశింపగా
ఆయన మరలా ప్రవేశింపగా
అక్కడ ఊచ చేయి గలవాడు ఒకడుండెను.
అక్కడ ఓచ చేయగలవాడు ఒకడుండెను.
అచట వారు ఆయన మీద నేరము మోపవలెనని ఉండి
అచ్చటి వారు ఆయన మీద నేరం మోపాలని ఉండి
విశ్రాంతి దినమున వారిని స్వస్థపరచునేమో అని
విశ్రాంతి దినమున వారిని స్వస్థపరచునేమో అని ఆయనను కనిపెట్టుచుండిరి.
ఆయనను కనిపెట్టుచుండిరి. ఆయన నీవు లేచి మధ్యను నిలువమని
ఆయన నీవు లేచి నీ మధ్య నిలవమని
ఊచ చేయగలవానితో చెప్పి వారిని చూచి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా,
ఓచ చేయగలవానితో చెప్పి వారిని చూచి, విశ్రాంతి దినమున మేలు చేయడ ధర్మమా, కీడు చేయడ ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని అడిగిరి.
కీడు చేయుట ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని అడిగాను. అందుకు వారు ఊరకుండిరి.
అందుకు వారు ఊరకుండిరి.
ఆయన వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడి
ఆయన వారి హృదయ కాఠిన్యము దుఃఖపడి
కోపముతో వారిని కలియచూచి నీ చెయ్యి చాపమని ఆ మనుష్యునితో చెప్పెను.
కోపంతో వారిని కలయజూచి నీ చేయి చాపమని ఆ మనిషితో చెప్పాను. చాలు చాలు. ఇక్కడ ఏమవుతుందంటే సమాజ మందిరంలో ఇక్కడ యేసుక్రీస్తు వారు మనందరికీ తెలుసు కదా, ఆయన 2000 సంవత్సరాల క్రితం భూమి మీద జన్మిస్తారు. ఆయన 33 సంవత్సరాలు భూమి మీద జీవిస్తారు. అలాగే ఆఖరి 3 సంవత్సరాలైనా మినిస్ట్రీ చేస్తారు. సూచక్రియలు, మహత్కార్యములు, అద్భుతాలు చేసి ఆయన తన దేవుడని, దేవుని కుమారుని, మెస్సయ్య అని నిరూపించుకుంటారు. అక్కడ ఆయన ఏం చేస్తాడంటే సమాజ మందిరంలోకి వెళ్ళేవాడు. వాళ్ళు ఏంటి సమాజ మందిరంలో ఎప్పుడు నడిచేది? శనివారం వాళ్ళు విశ్రాంతి దినం పాటించేవాళ్ళు. అప్పుడు ఈయన ఏం చేశాడంటే ఆ సమాజ మందిరంలోకి వెళ్ళి ఆయన బోధిస్తూ ఉండేవాడు. ఇక్కడ బోధిస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఓచ చేయగలవాడు ఒకడు ఉన్నాడు. ఓచ చేయగలవాడు ఒకడు ఉన్నాడు అనమాట. అయితే అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే విశ్రాంతి దినం ఆ రోజు విశ్రాంతి దినాన్ని ఏం చేయాలి? విశ్రాంతి దినాన్ని ఏ పని చేయకూడదు. విశ్రాంతి దినాన ధర్మశాస్త్రం ప్రకారం ఏ పని చేయకూడదు. ఇంట్లో వంట కూడా చేసుకోకూడదు, ఇంట్లోంచి బయటకు కూడా వెళ్ళకూడదు. అయితే ఇక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళంతా కనిపెడుతూ ఉన్నారు, ఓటు చేయగలవాడు ఉన్నాడు కదా, ఆయన స్వస్థపరుస్తాడా లేదా. అయితే అప్పుడు ఈయన ఏమంటున్నా అంటే ఆ ఓటు చేయగలవాడు లేచి మధ్యలో నుంచో అంటాడు, నుంచుంటాడు. అప్పుడు వాళ్ళని అడుగుతాడు, శాస్త్రుల్ని పరిశీలన అడుగుతాడు, విశ్రాంతి దినమున మేలు చేయడం ధర్మమా, కీడు చేయడం ధర్మమా, ప్రాణ రక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని వాళ్ళు అడిగితే వాళ్ళు ఏం మాట్లాడరు అనమాట. మాట్లాడకపోతే అప్పుడు ఆయన దుఃఖపడతాడు అనమాట. ఆయన దుఃఖపడి కోపముతో వారిని చూస్తాడు.
వారందరూ కలియ చూసి
అంటే ఆయన ఇక్కడ దుఃఖపడుతున్నాడు, అలాగైనా కోపంతో ఉన్నాడు. అంటే ఎవరికి కోపం వస్తుంది?
మానవుడు
మనుషులకే కోపం వస్తుంది. ఇక్కడ బట్టి దీన్ని బట్టి కూడా ఆయన సంపూర్ణ మానవుడని మనం చెప్పవచ్చు అనమాట. అలాగే యోహాను సువార్త 11వ అధ్యాయం 32 నుంచి 35 వచనాలు.
అంతటా మరియా యేసు ఉన్న చోటుకు వచ్చి ఆయనను చూసి పాదం మీద పడి, ప్రభువా, నీవు ఇక్కడ ఉండిన యెడల నా సహోదరుడు సావకుండునని.
అంతట మరియా యేసు ఉన్న చోటుకు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, ప్రభువా, నీవిక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండును నేను.
ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు చూసి కలవరపడి ఆత్మలో మూలుగుచు అతన్ని ఎక్కడి నుంచి అడగగా,
ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు చూచి కలవరపడి ఆత్మలో మూలుగుచు అతను ఎక్కడ ఉంచి అడగగా, వారు ప్రభువా వచ్చి
వచ్చి చూడమని ఆయనతో చెప్పిరి.
చూడమని ఆయనతో చెప్పిరి.
యేసు కన్నీళ్లు విడిచెను.
యేసు కన్నీళ్లు విడిచాను. చాలా చాలా. ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ లాజరు చనిపోతాడు. లాజరు చనిపోయినప్పుడు ఇక్కడ యేసుక్రీస్తు వారు వస్తారు. అప్పుడు మరియా ఏమవుతుందంటే, మరియా వచ్చి ఏం చేస్తుందంటే ఆయన పాదముల మీద పడుతుంది అనమాట. ఆయన పాదముల మీద పడి, ప్రభువా నీవు ఇక్కడ ఉంటే చనిపోకుండా ఉండేవాడు కదా అని ఆమె ఏడుస్తూ ఉంటుంది అనమాట. అక్కడ అలాగే అక్కడ ఉన్న యూదులు కూడా ఏడుస్తూ ఉంటారనమాట. ఎప్పుడైతే వాళ్ళు అలా ఏడుస్తూ ఉన్నారో యేసుక్రీస్తు వాళ్ళని చూసి ఏం చేస్తాడు, ఈయన కూడా కన్నీళ్లు విడిచాడు. ఈయన కూడా ఏం చేశాడు?
కన్నీళ్లు విడిచెను.
కన్నీళ్లు విడిచాడు. ఇది 35వ వచనం ఏంటంటే యేసు కన్నీళ్లు విడిచెను. ఇది బైబిల్లో అతి చిన్న వచనం అనమాట. ఇది బైబిల్లో ఉన్న వచనాల్లో అతి చిన్న వచనం ఏదంటే ఇదే, యేసు కన్నీళ్లు విడిచెను. ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే జీసస్ వెప్ట్. బైబిల్లో ఉన్న వచనాల్లో చిన్న వచనం అనమాట ఇది. అంటే అసలు చిన్న వచనమే కానీ దీంట్లో చాలా అర్థం ఉందన్నమాట. యేసు కన్నీళ్లు విడిచాడు. ఎందుకు కన్నీళ్లు విడిచాడంటే అక్కడ ఏమవుతుందంటే మరణం అనేది రాజ్యం వెళ్తుంది. మరణం ఎందుకు వచ్చింది? ఎప్పుడైతే ఆదామవ్వ పాపం చేశారో, ఎప్పుడైతే సాతాను వాళ్ళని మోసం చేశాడో అప్పుడు మరణం అనేది వచ్చిందనమాట. మరలా మరణాన్ని ఆయన తొలగిస్తాడు. రెండో రాకడలో వచ్చినప్పుడు ఆయన ఆ మరణాన్ని పూర్తిగా తొలగిస్తాడు. అందుకే అక్కడ యేసుక్రీస్తు వారు ఏం చేస్తుందంటే ఆ మరణం ఇక్కడ మనుషుల మీద ఏలడం చూసి ఆయన కన్నీళ్లు విడిస్తాడు అనమాట. అంటే ఆయన కన్నీళ్లు విడిచాడు అంటే దీన్ని బట్టి మనం ఏం చెప్పవచ్చు అంటే ఆయన సంపూర్ణ మానవుడు అని చెప్పవచ్చు అనమాట. సంపూర్ణ మానవుడు అని చెప్పవచ్చు అనమాట. లూకా సువార్త 22వ అధ్యాయము 44వ వచనం.
ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువు వలె ఆయను.
ఆయన వేదన పడి మరింత ఆతురంగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయను. చాలు చాలు. ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ లాస్ట్ ఇంకా ఈయన్ని అరెస్ట్ చేస్తారనమాట. అరెస్ట్ చేసే ముందు ఇది జరుగుతుందన్నమాట. ఇక్కడ యేసుక్రీస్తు వారు మరింత ఆతురంగా ప్రార్థన చేస్తూ ఉంటాడనమాట. ఎందుకు? ఇక్కడ టైం వచ్చేసింది, యూదా ఇస్కరియోతు వాళ్ళంతా వచ్చేసి ఇక్కడ పట్టుకుంటారనమాట కొద్ది క్షణాల్లో. అందుకే ఇక్కడ ఏమని చేస్తున్నారంటే ఆయన ఆతురంగా ప్రార్థన చేస్తున్నారు. అప్పుడు ఆయన చెమట కారుతూ ఉందంట. ఆ చెమట ఎలా కారుతుంది? రక్త బిందువులాగా కారుతుంది అనమాట. చెమట ఏమైంది? రక్తంలాగా కారుతుంది. అంటే ఆయన అక్కడ టెన్షన్ పడుతున్నాడు. మనిషి టెన్షన్ పడేటప్పుడు ఏమవుతుందంటే ఇట్లా జరుగుతుంది అనమాట. ఆ చెమటే రక్తంలాగా మారుతుంది అనమాట. అంటే ఆయన మామూలు మనిషిలాగా ఆయన కూడా శ్రమ అనుభవిస్తున్నాడు, బాధ అనుభవిస్తున్నాడు అనమాట. అంటే దీన్ని బట్టి మనం స్పష్టంగా చెప్పవచ్చు ఈయన సంపూర్ణ మానవుడు అని. అలాగే మనం ఇక్కడ చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 11 నుంచి 12 వచనాలు.
అయితే క్రీస్తు రాబోచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడిగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి
అయితే క్రీస్తు రాబోచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడిగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి హస్తకృతము కానిది అనగా
హస్తకృతము కానిది అనగా ఈ సృష్టి సంబంధము కానిది మరి ఘనమైనది పరిపూర్ణమైనదినైనా
ఈ సృష్టి సంబంధం కానిదియు మరి ఘనమైనదియు పరిపూర్ణమైనది అయిన గుడారము ద్వారా మేకల యొక్కయు కోడల యొక్కయు రక్తంతో కాక తన స్వరక్తంతో ఒక్కసారి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించెను.
గుడారము ద్వారా మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను.
చాలా చాలా ఇక్కడ ఏమన్నాడు? క్రీస్తు రాబోచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడిగా వచ్చాడు అంట. ఎలా వచ్చాడు ఈయన? ప్రధాన యాజకుడిగా వచ్చాడు.
ప్రధాన
ప్రధాన యాజకుడు ఏం చేస్తాడు? పాత నిబంధనలో బలి అర్పిస్తాడు.
బలి
బలి అర్పించి ఏం చేస్తాడు?
ప్రత్యక్ష గుడారంలో సేవ చేస్తాడు. అతి పరిశుద్ధ స్థలంలో
సంవత్సరానికి ఒకసారి వెళ్ళి ఏం చేస్తాడు? అతి పరిశుద్ధ స్థలంలో మందసం మీద రక్తాన్ని ప్రోక్షిస్తాడు.
ప్రోక్షిస్తాడు.
అది కూడా ఎప్పుడు వెళ్ళాలి? సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వెళ్ళాలి. అలాగే ఈయన కూడా క్రీస్తు రాబోచున్న మేలుల విషయమే ప్రధాన యాజకుడిగా వచ్చాడు అంట. ప్రధాన యాజకుడిగా వచ్చి ఏం చేస్తున్నాడంటే నిత్యమైన విమోచన సంపాదించాడు. అంటే విమోచనం అంటే ఎలా, దేని నుంచి విమోచన ఇచ్చాడు? మనకు పాపముల నుంచి విమోచనం. అది ఎలా, ఎట్లాంటి విమోచనం అంటే నిత్యమైన విమోచన. అంటే అది ఆ విమోచన ఎప్పుడూ ఉండేది. ఒకసారి మనల్ని దేవుడు విమోచించిన తర్వాత అది ఎప్పుడు పోదన్నమాట. నిత్యమైన విమోచన సంపాదించి ఎక్కడ ప్రవేశించాడు ఆయన? ఘనమైనది పరిపూర్ణమైన గుడారం ద్వారా మేకల యొక్కయు కోడల యొక్క రక్తంతో కాక తన స్వరక్తంతో ఒక్కసారే పరిశుద్ధ స్థలంలో ప్రవేశించెను. ఆయన రక్తంతో ప్రవేశించాడు. ఎక్కడ ప్రవేశించాడు? పరిశుద్ధ స్థలంలో. ఎక్కడ పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాడు?
పరలోకం
పరలోకంలో. పరలోకంలో పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాడు. ఎలా ప్రవేశించాడంటే తన స్వరక్తంతో. ఇప్పుడు మన పాత నిబంధన చూస్తే యాజకుడు ఏం చేస్తాడు? సంవత్సరానికి ఒకసారి అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి అక్కడ మందసం మీద రక్తాన్ని ప్రోక్షిస్తాడు. అలాగే పరలోకంలో కూడా మందసం ఉంటుంది, బలిపీఠం ఉంటుంది. అక్కడ ఈయన వెళ్ళి ఏం చేస్తాడు? రక్తాన్ని ప్రోక్షిస్తాడు. అందువలన అప్పుడు పరలోకంలో ఇప్పుడు చనిపోయిన వాళ్ళ ఆత్మలు పాత నిబంధనలో భూమి కింద పాతాళంలో ఉండే ఒక ప్రదేశంలో నీతిమంతులైన అనీతిమంతులైన. అయితే ఇప్పుడు నీతిమంతుల ఆత్మలు భూమి కింద పాతాళంలోకి వెళ్ళవు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తాయి? డైరెక్ట్గా పరలోకానికే వెళ్ళిపోతాయి.
పరలోకం
పరదేశ్
ఎందుకు వెళతాయి అంటే ఈయన బలి అయిన తర్వాత రక్తాన్ని తీసుకెళ్ళి అక్కడ ప్రోక్షించాడు.
అక్కడ బలి.
పరలోకంలో బలిపీఠం మీద ప్రోక్షించాడు. ఎప్పుడైతే అలా బలిపీఠం మీద రక్తాన్ని ప్రోక్షించాడో అప్పుడు ఇప్పుడు చనిపోయిన వాళ్ళ ఆత్మ పరలోకానికి వెళ్ళడానికి అర్హత వచ్చిందనమాట. పాత నిబంధనలో ఈ కార్యం జరగలేదు కాబట్టి వాళ్ళ ఆత్మలు పాతాళంలో భూమి కింద ఉండాల్సి వచ్చింది. ఇప్పుడు అవసరం లేదు, భూమి కింద పాతాళంలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చనిపోయిన వాళ్ళ నీతిమంతుల ఆత్మలు ఇప్పుడు పరలోకానికి వెళ్ళిపోతాయి.
ఈయన రక్తం అక్కడ ప్రోక్షించాడు కాబట్టి అక్కడ ప్రవేశం దొరికింది. ఇక్కడ శిలువ మరణాన్ని బట్టి ఇక్కడ ప్రవేశం దొరికింది, అంతే కదండి. దేవాలయం తర రెండుగా చీలిపోయింది అన్నాడుగా. అప్పుడు నిబంధన మందసాన్ని అందరూ చూడడానికి అవకాశం దొరికింది అంటారు కదా.
మందసం ఎక్కడ చూస్తారు?
అంటే ప్రత్యక్షంగా దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకోవడానికి.
మనం ఇప్పుడు డైరెక్ట్గా దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థిస్తాం.
ఆ.
అయితే ఇప్పుడు ఏమవుతుంది, పాత నిబంధనలో చనిపోయిన వాళ్ళ ఆత్మలు భూమి కింద పాతాళంలోకి వెళ్ళిపోయాయి. ఇప్పుడు మనకి అబ్రహాము లాజరు స్టోరీ తెలుసు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు అబ్రహాము నీతిమంతుడు ఒక పక్కన ఉండేవాళ్ళు, ధనవంతుడు వాళ్ళంతా ఒక పక్కన ఉన్నారు.
ఉమ్. కాదు.
వాళ్ళకి వీళ్ళ మధ్య ఒక అగాధం ఉంది.
ఉమ్, ఉమ్.
వాళ్ళేమో అక్కడ అగ్నిలో కాలుతూ ఉంటారు, ఇక్కడ వీళ్ళేమో దీన్ని పరదేశ్ అంటారు, అబ్రహాము రొమ్ము అంటారు దాన్ని పరదేశ్ అంటారు.
అవునండి.
అక్కడ నీతిమంతులు ఆత్మలు ఉండేవి, అండ్ వీళ్ళు హ్యాపీగా ఉండేవాళ్ళు. వీళ్ళేమో ధనవంతుడు, వీళ్ళే దేవుడు నమ్ముకున్న వాళ్ళేమో వీళ్ళు అగ్నిలో కాలుతూ ఉంటారు. అప్పుడు ఆ ధనవంతుడు ఏమంటాడు, లాజరస్ని పంపించు, తన వేలి కొన్ని నీళ్ళలో ముంచి నా నాలుక మీద పోస్తాడంటే, అబ్రహం గారు ఏమంటాడు, మీకు మాకు మధ్య అగాధం ఉంది, ఇక్కడ వాళ్ళు అక్కడ రాకూడదు, అక్కడ వాళ్ళు ఇక్కడ రాకూడదు అంటాడు. కానీ క్రీస్తు సిలువ తర్వాత ఏమవుతుందంటే, ఆయన పైకి వెళ్ళేటప్పుడు ఏం చేస్తాడంటే ఆ పరదేశంలో ఉన్న ఆత్మలన్నీ తీసుకెళ్ళిపోతాడు. ఈ పరలోకంలో బలిపీఠం మీద ప్రోక్షించిన తర్వాత, రక్తం ప్రోక్షించిన తర్వాత వీళ్ళందరూ తీసుకెళ్ళిపోతాడు.
ఓకే, అర్థమైంది.
ఇప్పుడు నీతిమంతుల ఆత్మలు భూమి కిందకి వెళ్ళాల్సిన అవసరం లేదు, పరలోకం వెళ్ళిపోతారు నీతిమంతుల ఆత్మలు.
లేదు,
అందుకే ఇక్కడ ఏమన్నా అంటే మేకల యొక్కయు కోడల యొక్క రక్తంతో కాక తన స్వరక్తంతో ఒకసారి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించెను. అంటే తన రక్తంతో ప్రవేశించాడంటే ఏంటి దాని అర్థం? ఆయన భూమి మీద ఏమైంది ఆయనకి? ఆయన మరణించాడు కదా. అంటే అదే దేవుడైతే మరణించగలడా? దేవుడిగా మరణించలేడు ఆయన, సంపూర్ణ మానవుడిగా మాత్రమే ఆయన మరణించగలడు.
మానవుడు కాదు.
అంటే ఆయనకి మరణం కూడా సంభవించింది. అంటే ఇవన్నీ కూడా ఆయన సంపూర్ణ మానవుడు అని మనకు తెలుస్తుంది అనమాట. ఇవన్నీ హ్యూమన్ లిమిటేషన్స్, అంటే మానవునిగా క్రీస్తుకు ఉన్న పరిమితులు.